Welcome to New T V Telugu. Telangana శాసనసభలో మహిళా నేతలపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క చేసిన వ్యాఖ్యలకు వెంటనే క్షమాపణలు చెప్పాలని B R S working president K T R demand చేశారు. నిండు శాసనసభలో మహిళల పట్ల సీఎం, డిప్యూటీ సీఎం చాలా అవమానకరంగా ప్రవర్తించారని, వారి ప్రవర్తన తనను ఆశ్చర్యపరిచిందని అన్నారు.
తెలంగాణ శాసనసభలో మహిళా నేతలపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క చేసిన వ్యాఖ్యలకు వెంటనే క్షమాపణలు చెప్పాలని B R S working president K T R demand చేశారు. ఈ మేరకు గురువారం ఉదయం ఓ పత్రికా ప్రకటన విడుదల చేశారు. నిండు శాసనసభలో మహిళల పట్ల సీఎం, డిప్యూటీ సీఎం చాలా అవమానకరంగా ప్రవర్తించారని, వారి ప్రవర్తన తనను ఆశ్చర్యపరిచిందని అన్నారు. తక్షణమే సీఎం, డిప్యూటీ సీఎం, మాజీ మంత్రులు సబితా ఇంద్రారెడ్డి, సునీత లక్ష్మారెడ్డిలకు క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. నిన్న తెలంగాణ అసెంబ్లీ సమావేశాల్లో బీఆర్ఎస్ మహిళా ఎమ్మెల్యేలపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు సభలో దుమారం రేపిన సంగతి తెలిసిందే. నిన్న ఉదయం ద్రవ్య వినిమయ బిల్లును డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ప్రవేశపెట్టారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే కేటీఆర్ చర్చను ప్రారంభించారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాలని కేటీఆర్ డిమాండ్ చేస్తుండగా రేవంత్ రెడ్డి జోక్యం చేసుకుని మాట్లాడారు. ప్రతిపక్ష సభ్యులు ఒక్క తాటిపైకి రావాలని కోరుతున్నాం, కానీ ప్రతిపక్ష నేత మాత్రం సభకు రావటం లేదు. కేటీఆర్ను ఉద్దేశించి వెనుక ఉన్న అక్క చెల్లెళ్ళు అక్కడ మునిగి ఇక్కడ తేలారు. వాళ్లను నమ్ముకుంటే మీరు సభలో కాదు, జూబ్లీ బస్టాండ్లో కూర్చోవాలి అంటూ రేవంత్ చేసిన ఈ వ్యాఖ్యలు గందరగోళానికి దారితీశాయి. దానితో బీఆర్ఎస్ పోడియంను చుట్టుముట్టారు. ఈ ఉదయం శాసనసభ సమావేశాలు ప్రారంభమైన వెంటనే యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ బిల్లును మంత్రి శ్రీధర్ బాబు సభలో ప్రవేశపెట్టారు. యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ బిల్లుపై అసెంబ్లీలో చర్చ కొనసాగుతుంటే ఈ సందర్భంగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు నల్ల బ్యాడ్జీలతో అసెంబ్లీకి వచ్చారు. అంతకుముందు మహిళా ఎమ్మెల్యేలపై సీఎం వ్యాఖ్యలపై వాయిదా తీర్మానమిచ్చారు. ఎమ్మెల్యేల పరువు, సభకు భంగం వాటిల్లేలా సీఎం చేసిన వ్యాఖ్యలపై చర్చకు తీర్మానం చేశారు. మరోవైపు బీఆర్ఎస్ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ మాట్లాడుతూ సీఎం, డిప్యూటీ సీఎం వెంటనే క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. నిండు అసెంబ్లీలో మహిళల పట్ల సీఎం, డిప్యూటీ సీఎం చాలా అవమానకరంగా ప్రవర్తించారు. వారి ప్రవర్తన నన్ను ఆశ్చర్యపరిచింది.